రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లుండి నర్సీపట్నం వచ్చి అక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ దగ్గర ఈ యొక్క ప్రొటెస్ట్ ని, ప్రజల యొక్క బాధని, పేద ప్రజలకు అందాల్సినటువంటి వైద్యం పట్ల ఈ కూటమి ప్రభుత్వం చూపిస్తున్నటువంటి చిన్న చూపుని, కూటమి ప్రభుత్వంకి లేనటువంటి బాధ్యతని గుర్తు చేస్తూ ప్రజల పక్షాన నిలబడుతూ మరి మా యొక్క ప్రొటెస్ట్ ని తెలియజేయబోతా ఉన్నాం.
మేడం, మీరు ఎన్ని ఎన్ని ధర్నాలు ఆందోళన చేసినా పీపీపీ మోడ్లోనే ముందుకు వెళ్తామని చంద్రబాబు పదే పదే చెప్తున్నారు.
ఎంత చెప్పినా, ఎన్ని న్యూట్రల్ ప్లాట్ఫామ్స్ లో ఎన్ని మీటింగ్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది తప్పు, ప్రైవేటైజేషన్ అనే దాని మీద వ్యతిరేకత వస్తుంది, ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతా ఉంది, వైద్య విద్య అభ్యసించేటువంటి విద్యార్థుల్లో ఆందోళన నెలకొందని అనేక ప్లాట్ఫామ్స్, అనేక పక్షాలు, అనేక సంఘాలు వచ్చి అందరూ మీటింగ్స్ పెట్టి చెప్తా ఉన్నారు. అయినా కూడా ఈ ప్రభుత్వానికి ఇంత కూడా చలనం లేదు. అయినప్పటికీ కూడా మేము ఎక్కడా కూడా ఇదవ్వకుండా మేము స్ట్రాంగ్ గా ప్రజల పక్షాన్ని నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల గొంతుగ్గా నిలబడి పోరాడుతూ ఉంది. ఎంతవరకైనా సరే ఈ పోరాటం, అన్ని పోరాటాలు చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం, ప్రజా పోరాటం చేస్తాము, అన్ని రకాల పోరాటాలు చేసి కంటిన్యూస్ గా ఈ ప్రభుత్వాన్ని మేల్కొనేలాగా మేము ఈ ప్రజల పక్షాన నిలబడి పోరాడతామని తెలియజేసుకుంటున్నాం.
మేడం, జగన్ గారు ప్రతి టూర్కి ప్రభుత్వం ఆంక్షలు పెడుతుంది. రేపు నర్సీపట్నానికి కూడా ఆంక్షలు పెట్టే అవకాశం ఉందని భావిస్తున్నారు.
ఇక చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, కూటమి ప్రభుత్వం వీళ్ళందరికీ తెలుసు, జగన్ గారు బయటకు వస్తున్నారంటేనే విపరీతంగా జనం వస్తారు. ఖచ్చితంగా ఎక్కడికెక్కడ వాళ్ళు పెట్టాల్సినటువంటి ఆంక్షలు పెడుతూ వస్తున్నారు. ప్రతి కార్యక్రమంలో పెట్టారు, ఎక్కడికి వచ్చినా ఏ జిల్లాకు వచ్చినా కూడా, ఎందుకంటే ప్రజలు విపరీతంగా వస్తారు, ఆ టూర్ సక్సెస్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు సానుభూతి పెరుగుతా ఉంది. ఎందుకంటే మీరు చూసినట్టయితే గతంలో ఎన్నడూ లేదు ఇంత షార్ట్ స్పాన్ ఆఫ్ పీరియడ్ లో ఏ గవర్నమెంట్ కి కూడా ఇంత వ్యతిరేకత రాలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద వచ్చినటువంటి వ్యతిరేకత ఎవరు రాలేదండి రోడ్ల మీదకి? రైతన్నలు రోడ్ ఎక్కారు, ఈరోజు పిహెచ్సి డాక్టర్లు వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు, టీచర్లు రోడ్లు ఎక్కారు. ఈరోజు ఎవరిని చూసినా, ఏ సామాన్యుల్ని చూసినా కూడా ఈరోజు వికలాంగుల మధ్య పెన్షన్ రాలేదు రోడ్ ఎక్కారు. ఎవరిని చూసినా ఎవరు బాగున్నారండి రాష్ట్రంలో? ఎవరు బాగాలేదు, అందరూ రోడ్ ఎక్కుతున్నారు. సో రోడ్ ఎక్కుతున్నారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వాళ్ళ యొక్క బాధల్ని చెప్పుకుందామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకుందాము, ఈయనైతే మాకు మా బాధలు అర్థం చేసుకుంటారని చెప్పి వస్తున్నారు. సో దీన్ని తట్టుకోలేక, ఈ ఈ ఈ జన సమూహాన్ని ఓర్చుకోలేక, తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ఆదరణని, ఈ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి గ్రాఫ్ ని కంట్రోల్ చేయడానికి అనేక ఆంక్షలు పోలీసుల్ని ప్రయోగించి రకరకాలుగా చేస్తున్నారు. బట్ ఏదేమైనప్పటికీ, ఎన్ని ఆంక్షలు ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని టూర్ని ఎవరూ ఆపలేరు. అట్ the same time వచ్చేటువంటి ప్రజల్ని, స్వచ్ఛందంగా వచ్చేటువంటి ప్రజల్ని కూడా మీరు ఎన్ని ఆంక్షలు అడ్డంకులు పెట్టినా కూడా ఎవరూ ఆపలేరు.